నమస్తే, welcome to three T T V news.
జిందాబాద్ జిందాబాద్ బీజేపీ జిందాబాద్ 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 బీజేపీ జిందాబాద్. Revanth Reddy down down, Revanth Reddy.
మొన్న బీజేపీ పార్టీ కార్యాలయం పైన దాడి చేసిన కాంగ్రెస్ గూండాలను వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి జడ్చర్లలో నిరసన కార్యక్రమంలో మరి ప్రభుత్వ దిష్టిబొమ్మ దహనం కార్యక్రమం కూడా చేయడం జరిగింది. కానీ మరి అధికారుల అధికార పార్టీ అధికారులు వాళ్ళ మాటలు విని మరి అధికార పార్టీ దిష్టిబొమ్మ దహనం చేయకుండా చేసిన పోలీసు సోదరులు, అలాగే మేము కోరుకునేది ఏంటంటే బీజేపీ పార్టీ దగ్గర కాంగ్రెస్ పార్టీ గుండాలు కానీ వేరే నాయకులు ఎవరు వచ్చినా కూడా ఎవరిని కూడా వదలము. మేము తలుచుకుంటే వేరే రకంగా ఉంటుంది. ఎందుకంటే బీజేపీ పార్టీ హిందూ ధర్మం పార్టీ, ఎవరైనా సరే హిందువులు వాని పాపాన వాడు పోతాడని అని అనుకుంటున్నారు. కానీ మేము కూడా అట్లా అనుకోకుండా మీదే దాన్ని మేము ఒకవేళ అనుకుంటే మరి కాంగ్రెస్లో ఉన్న మూలాలు ఎక్కడ పోతాయనేది ఆలోచన చేయాలి. మరి హైదరాబాద్ గాంధీ భవన్ కానీ, అలాగే ఢిల్లీలో ఏసీ కార్యాలయం కానీ, మరి కర్ణాటకలో ఓన్లీ తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ పార్టీ రెండు రాష్ట్రాల్లో ఉంది. మరి మిగతా ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో బీజేపీ ప్రభుత్వం ఉంది. మరి మేము తలుచుకుంటే జాతీయ నాయకులు ఎక్కడ కూడా తిరగలేరు ఈ రాష్ట్రాల్లో. ఖచ్చితంగా ఢిల్లీలోనే ఉండాల్సి వస్తుంది, ఉత్తరప్రదేశ్లో ఉండాల్సి వస్తుంది కొంతమంది. మరి ఈ నాయకులు ఉండాలంటే బీజేపీ పార్టీ సహనంతో ఉన్నది కాబట్టి ఉన్నారు. మేము కూడా తలుచుకుంటే తెలంగాణలో చేసినట్టు.
మేము చేస్తే ఏ రాష్ట్రంలో కూడా, ఢిల్లీలో కూడా ఏ ఏ అగ్ర నాయకులు కాంగ్రెస్ నాయకులు ఉండరు మేము తలుచుకుంటే. కానీ మాకు హిందూ ధర్మం గొప్పది, హిందువుల ఆశయాలు గొప్పది. భారతదేశాన్ని బతికించడానికి ఈ యొక్క భారతీయ జనతా పార్టీ ఉంది కాబట్టి హిందువుల మనోభావాలు దెబ్బతినకుండా మేము కార్యక్రమాలు చేస్తా ఉన్నాము. ఎక్కడైనా కాంగ్రెస్ గుండాలలో మీరు కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలు మీరుంటే మీ ఇంటికాడ పెట్టుకోండి, కానీ బీజేపీల దానికి వస్తే.
భారతీయ జనతా యువమోర్చా జడ్చర్ల శాఖ ఆధ్వర్యంలో మొన్న హైదరాబాదు రాష్ట్ర కార్యాలయం నాంపల్లిలో బీజేపీ కార్యాలయంపై దాడికి ఒడిగట్టిన కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ దిష్టిబొమ్మ దహనం చేయడానికి భారతీయ జనతా యువమోర్చా ప్రయత్నం చేయడం జరిగింది. ఇందులో ఈ యొక్క ప్రభుత్వం ఏం ఆలోచిస్తుందో, ఏదైతే పాత ప్రభుత్వం, గత ప్రభుత్వం టీఆర్ఎస్ ఏ విధంగా ప్రవర్తించిందో ప్రశ్నించే గొంతులను ప్రజాస్వామ్యంలో నిరసన, స్వేచ్ఛగా నిరసన తెలిసే హక్కున్నా కూడా ఈ యొక్క నిరసన తెలిపే లేని విధంగా పోలీస్ ప్రభుత్వంపై, పోలీస్ సిబ్బందిపై, అధికారులపై ఒత్తిడి తెచ్చి ఎక్కడెక్కడ నిరసన వాళ్ళని గొంతు నొక్కాలి, వాళ్ళు అణచివేయాలని ఒక ధోరణితో ప్రభుత్వం ప్రవర్తిస్తుంది. ఇక్కడి నుంచి జడ్చర్ల నడిగొడ్డు నుంచి ఈ యొక్క యువమోర్చా కార్యకర్తలు ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, మీరు జీన్స్ ప్యాంటు బెంజ్ కారులో తిరిగి జీన్స్ ప్యాంట్ టీషర్ట్ వేసి కార్యకర్త కాంగ్రెస్ కార్యకర్తలు శ్రద్ధగా వినాలి. మీ కాకుంటే మీ పురాణాలను అడగండి. కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తలు ఉండొచ్చు, యూనివర్సిటీలో పెన్ను కాదు గన్ను పట్టుకొని తిరిగినా కూడా భయపడిన కార్యకర్తలు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. అంతేకాకుండా అడవిలో తిరిగే యొక్క నరమేధం సృష్టించే నక్సలైట్లను కూడా అడగండి. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు తెగింపు ఏ విధంగా ఉంటుందో వాళ్ళు తలుచుకుంటే మీ పని ఏమైందో ఎక్కడ లేని విధంగా నరమేధం సృష్టించిన నక్సలైట్లే కనుమరుగైపోయారు. ఆ రోజు కనుమరుగైతే నక్సలైట్లను తట్టుకొని, నక్సలైట్లు గుండాల గన్నులను తట్టుకొని, వాళ్ళ లాఠీలను తట్టుకొని, వాళ్ళ తూటాలను తట్టుకొని ఈరోజు ప్రపంచవ్యాప్తంలో అతిపెద్ద శక్తిగా ఎదిగిందంటే అది భారతీయ జనతా పార్టీ యొక్క సిద్ధాంతం యొక్క లక్ష్యం కావచ్చు, దాని యొక్క మూలాలు కావచ్చు అని కాంగ్రెస్ కార్యకర్తలు గుర్తుంచుకోవాలి. ఏదో రెండు మూడు మూడు రాష్ట్రాలు లింగు లింగుమని మూడు రాష్ట్రాల్లో మీ ప్రభుత్వం ఉంటే ఈరోజు దేశం మొత్తంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కావచ్చు, భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలోని నాయకత్వం కావచ్చు, ప్రభుత్వాలు కావచ్చు, ఎన్నున్నాయో మీరందరూ ఒకసారి శ్రద్ధగా ఆలోచించాలి. ఈరోజు ముప్పై లక్షల మంది మెంబర్షిప్ ఉన్న భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు తెలంగాణ రాష్ట్రంలో దాచుకుంటే అడుగడుగు గల్లీ గల్లీ, బూతు బూతు, ఇల్లు ఇల్లు భారత కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ధ్వంసం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ మా పార్టీ, మా సిద్ధాంతం సర్వేజన సుఖినో భవంతు నేర్పిర్రు. మాకు పార్టీలు కావచ్చు, వ్యక్తుల సమ్మోదం, వ్యక్తుల యొక్క శ్రమ మాకు ఇంపార్టెంట్, వాళ్ళ బాగోగులు మాకు ఇంపార్టెంట్, ప్రజల ఇంపార్టెంట్ అనే ఉద్దేశంతో ఎక్కడ కూడా మా నాయకులు ఇంతవరకు కూడా దాడికి ప్రతిదాడని పిలుపునేలే. ఒక్కసారి మా దృష్టి మళ్ళీ మా సిద్ధాంతం కానీ మేము పడితే, ఒక్కసారి మా దృష్టి మళ్తే ఎక్కడికక్కడ కాంగ్రెస్ కార్యకర్తలు పార్టీ కార్యాలయం ఎంక్వైరీ కానీ మేము రోడ్లు ఎక్కితే ఎవ్వరు కూడా బయట తిరగలేని పరిస్థితి ఈ రాష్ట్రంలో ఏర్పడదని ఒక్కటేసారి భారతీయ జనతా యువమోర్చా హెచ్చరిస్తా ఉన్నాం. ఇకపైన కూడుకోడు తిరగని కార్యక్రమాలు ఎంబడే ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు మనకి కనుసన్నలు జరిగిన కార్యక్రమం ఎంబడే.